హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రెహంని.
అండ్ నేను మీ అక్షరాని.
సో మే ఇద్దరం కలిసి మా కొత్త ఛానల్ Suhari Vibes ద్వారా అయితే మీ ముందలకైతే రాబోతున్నాం.
అది కూడా ఓల్డ్ యాక్టర్స్. ఓల్డ్ యాక్టర్స్ అనగానే మీకు గుర్తొచ్చేది సావిత్రి గారు, నాకు తెలుసు.
సావిత్రి.
సో ఓల్డ్ యాక్టర్స్ అంటే సావిత్రి గారే కాదండోయ్, గుమ్మడి సార్ ఉన్నారు, జగ్గయ్య సార్ ఉన్నారు, ఇలాంటి డైనమిక్ ఓల్డ్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళ గురించి తెలుసుకొని అండ్ వాళ్ళు ఆ స్థాయికి ఎదగడానికి వాళ్ళు పడిన కష్టాలు కావచ్చు, వాళ్ళు తిరిగి తిరిగి చదివిన ప్లేసెస్ గురించి కావచ్చు, వాళ్ళ తరతరాల గురించి కావచ్చు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను మా సుహారి వైబ్ ఛానల్ తరపు నుంచి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాము.
అంతేకాదండి, ఇంకా నేనైతే నాకు చిన్నప్పటి నుంచి హిస్టారికల్ ప్రాంతాలన్నా లేకపోతే రాజుల గురించి కానీ వాళ్ళ కోటల గురించి కానీ వాళ్ళు చేసిన యుద్ధాలు కానీ మన ఒంగోలే కాదు చుట్టుపక్కల ప్రాంతాలు ఏమున్నా సరే హిస్టారికల్ ప్రాంతాల గురించి మేము తెలుసుకొని మీకైతే తెలియజేస్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే నాలాగా చాలా మందికి అయితే ఇంట్రెస్టింగ్ ఉండేది తెలుసుకోవాలని చెప్పి, కానీ తెలుసుకోలేకపోయి ఉంటారు. సో అటువంటి వారందరి కోసం కూడా ముందుగా నేను అవన్నీ పరిశీలించి తెలుసుకొని మీ అందరికీ చూపించాలని మెయిన్ ఒక్క ఉద్దేశం మాది.
సో మా ఈ ప్రయత్నంలో మీరు ముందుండి మమ్మల్ని నడిపించవలసిందిగా కోరుచున్నాం.
కోరుతున్నాం అండ్
అండ్ మీ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాపై ఉండాలి. అండ్ మర్చిపోవద్దు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఉండాలని అండ్ మర్చిపోవద్దు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.